మన జగ్గయ్యపేటలో హ్యాపీ న్యూ ఇయర్ అంటూ థర్టీ ఫస్ట్ నైట్ జరిగే సెలబ్రేషన్కి బీ కన్వెన్షన్ హాల్కి మేమంతా వచ్చేసాం. ముందుగా మన దగ్గర ఉన్న టిక్కెట్లు ఇక్కడ కౌంటర్లు ఇస్తే వాళ్ళైతే ట్యాగ్ ఇస్తున్నారండి. ఈ ట్యాగ్ చేతికి ఉండాలండి. ఈ ట్యాగ్ కానీ పోయిందంటే మళ్ళీ మనల్ని లోపలికి ఎలో చేయరంట. చాలా జాగ్రత్తగా ఉంచుకోండి అమ్మా అన్నారు. మేమందరం ఇలా ఐదుగురం ట్యాగులు వేసుకొని ఇలా ఫోటో అయితే దిగామండి. ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాం.
నాకైతే
అయితే మా బాబు ఫైవ్ హండ్రెడ్ ఎంట్రీ పాస్ అయితే తీసుకున్నాడండి.
ఈ
సెలబ్రేషన్కి ఎవరెవరు వస్తున్నారో తెలుసుకుందామా. Jabardasth actors, Dhee dancers, live band వాళ్ళు, ఇంకా కాంతారా స్పెషల్ గెటప్ వాళ్ళు, సింగర్స్, డీజే, ఇంకా ఫుడ్ స్టాల్ వాళ్ళు, బిగ్గెస్ట్ లైవ్ కాస్ట్ వాళ్ళు, మెనీ మోర్ సెలబ్రిటీస్.
ఇంకా బిగ్
వీళ్ళంతా వచ్చేది ఎక్కడ అనుకుంటున్నారా? Kodad road, Jaggayyapeta B convention ground. Happy Events Entertainment presents. ఇదే ఫస్ట్ టైం అండి జగ్గయ్యపేటలో ఇంత మంచి ప్రోగ్రామ్ చేయడం. న్యూ ఇయర్ సెలబ్రేషన్కి రావడం కూడా నేను ఇదే ఫస్ట్ టైం అండి. చూడండి, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మనం కనిపిస్తాం, భలే ఉంది కదా. వాళ్ళకి వస్తే లైటింగ్ ఇదంతా చైర్స్ వేసి ఎలా ఉందో. మేమే ముందుగా వచ్చామండి. మేము వచ్చిన తర్వాత ఈ డాన్సర్లు అయితే వచ్చారండి.
వీళ్ళ డ్రెస్సులు
చూసి ఒళ్ళు కనిపిస్తుంది అనుకునేరు. వాళ్ళైతే కింద నుండి పైదాకా మొత్తం ఒకటే తొడుగులాగా లోపల గోల్డ్ కలర్ డ్రెస్ ఒంట్లో కలిసిపోయేది వేసుకున్నారండి. పైన అలా వైట్ డ్రెస్ వేసుకున్నారు. కానీ దేవకన్యలాగా భలే ఉన్నారండి పిల్లలు.
మా
లలిత వాళ్ళు ఇప్పుడే వచ్చారండి. తను ఫ్రెండ్ అండి. నాకు ఒక ఆరు చైర్లు వేసి ఫ్యామిలీస్ ఇలా ఎవరి ఫ్యామిలీకి వాళ్ళు కూర్చోవచ్చండి.
చుట్టూ
బాగా సెట్ చేశారు ఇక్కడైతే.
ఏం
వచ్చినప్పుడైతే చాలా తక్కువ మంది ఉన్నారు కదా, ఇప్పుడైతే చూడండి సీట్లన్నీ ఫుల్ అయిపోయాయండి. ఇంకా ఇది మైనర్ బాబు గారి జోన్ అండి. మా వాళ్ళంతా ఇక్కడికి వచ్చారని నేను కూడా వీళ్ళతో పాటు ఇక్కడికే వచ్చానండి. ఇది విఐపి జోన్ అండి. ఇంకా ఇటు ఉన్న వాళ్ళంతా పన్నెండు వందల టికెట్ అలా పెట్టారండి ఇలా ముందు కూర్చోవడానికి. ఇప్పుడే వచ్చిన సింగర్స్ అంటే వీరు ముందుగా భక్తి పాటతోనే స్టార్ట్ చేశారు.
ఇక్కడే
యాంకరు చాలా సందడి చేసిందండి. ఎవరెవరు వచ్చారు అని అయితే నేను ఒక్కొక్కళ్ళని ఒక నిమిషం ఒక అలా చూ అర నిమిషం అయితే చూపిస్తా అండి. డైరెక్ట్గా వాళ్ళ వాయిస్లు, మ్యూజిక్లు, సాంగ్స్ నేను పెట్టకూడదు. నా వాయిస్ తోటి వాళ్ళని ఎవరెవరు స్టేజ్ మీద ఎక్కారో అవన్నీ అయితే చూపిస్తాను.
డ్రెస్సులు
డ్రెస్సులతో ఈ డీ డాన్సర్స్ అయితే భలే చేశారండి. ఒక కళాకారుడు ఇంకొకరిని ఎత్తుకున్నట్టుగా ఉంది కదా, అంటే వీపు మీద మోస్తున్నట్టుగా ఉందండి వీరి డ్యాన్స్. ఈ కుర్రాడైతే సీరియల్ నటుడు అన్నారండి, కానీ సింగింగ్ అంటే సాంగ్స్ భలే పాడుతున్నాడండి. అందరినీ హుషారెత్తిస్తున్నాడు. మెనూ అయితే ఇచ్చారండి. ఫ్రీ అనుకున్నారు, ఎవరు డబ్బులు పెట్టి వాళ్ళు తెచ్చుకోవాలండి. మా వాళ్ళు అయితే బిర్యానీ తెచ్చుకున్నారండి. మనమే వెళ్ళి తెచ్చుకుని ఇలా ఎవరి టేబుల్ దగ్గర వాళ్ళు తినాలండి.
పుష్ప టూ
గెటప్తో అయితే వీళ్ళైతే అలరించారండి అందరినీ. చాలా సందడి చేశారు. కాకపోతే మనం అవన్నీ పెట్టకూడదు కదా, అందుకని ఏదో కొంచెం కొంచెం మీకు చూపిస్తాను. స్టేజ్ మీదకి వచ్చిన జబర్దస్త్ టీం వాళ్ళండి.
ఇప్పుడే స్టేజ్
వీరైతే సరదాగా అసలు ఎన్ని కామెడీ సీన్స్ చేశారండి. అవి కూడా పెట్టకూడదండి మనం.
యాక్ట్రెస్
అసలుకి గోల్డ్ చెమ్కి ఈ టీం వాళ్ళైతే భలే వీళ్ళు హుషారైన పాటలకి డ్యాన్స్ చేస్తుంటే చూస్తున్న మా వాళ్ళు కూడా డ్యాన్సులు చేస్తున్నారండి. ఇంకా అటుపక్క చూస్తే వాళ్ళు కూడా డ్యాన్సులు చేస్తున్నారు. ఇక్కడ వైట్ డ్రెస్ వేసుకున్న డ్యాన్సర్లతోటి మా రోహిణి వాళ్ళ పిల్లలు కూడా డ్యాన్స్ చేస్తున్నారండి. వీరు స్టేజ్ మీద కాదండి, స్టేజి దిగి జనాల్లోకి వచ్చి ఆ స్టేజ్ ముందు ఇలా డ్యాన్స్ చేస్తుంటే చూసేవాళ్ళు కూడా చేస్తున్నారండి. భలే ఎంజాయ్ చేస్తున్నారండి మొత్తానికి.
న్యూ ఇయర్
సెలబ్రేషన్ అంటే ఏదో జెంట్స్ వస్తారనుకున్నామండి, అంతా లేడీస్ ఫ్యామిలీలతో వచ్చారండి. భలే ఉందండి. ఇక్కడ ఎంతో సందడిగా సరదాగా సాగుతుందండి ఈ thirty first night new year celebration అయితే. స్టేజ్ మీద ఉన్న యాంకర్స్ వాళ్ళు ఏమన్నారంటే, మీలో ఉత్సాహవంతులైన డాన్సర్లు డ్యాన్స్ చేసే వాళ్ళు ఉంటే మీరు డ్యాన్స్ చేయండి అని చెప్పేసరికి ఇంకా అందరూ అయితే డ్యాన్సులు చేస్తున్నారండి. ఇలా అంటే వచ్చిన వాళ్ళు సెలబ్రేషన్కి వచ్చిన వారు జెంట్స్ ఏనేమో అనుకుంటే లేడీస్ కూడా ఎక్కువ మందే ఉన్నారండి.
ఈ న్యూ ఇయర్
చూడండి, ఇక్కడ ఒక బ్యాచ్ అయితే డ్యాన్సులు చేస్తున్నారండి.
చాలా
చాలా మంది అయితే కోదాడ హైవే రోడ్ అండి అక్కడ కనిపించేది, ఆ హైవే మీద నుండి అయితే చూస్తున్నారండి. ఈ గ్రీన్ సైడ్ వాల్ పక్కనే అండి ఆ హైవే మీద ఉన్న మనుషులు కూడా కనిపిస్తున్నారండి. మొత్తానికి జగ్గయ్యపేటనైతే ఒక ఊపు ఊపేస్తుందండి ఈ ప్రోగ్రామ్ అయితే. ఈ ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్కి హాజరైన ఎంతోమంది ఏమనాలి, ప్రేక్షకులు అనాలి కదా. ఇక్కడైతే మామూలుగా లేదండి, అసలు ఎంతో సందడిగాను చాలా చాలా సరదాగా ఉందండి. అసలు వీళ్ళు డ్యాన్స్ చేస్తున్నారండి, వాళ్ళ డ్రెస్ చూడండి మొత్తం లైటింగ్ ఎంత బాగుందో అండి. మళ్ళీ ఒకసారి వాళ్ళు దేవకన్యలను అయితే తలపిస్తున్నారండి. ఇక్కడ డ్యాన్సర్లు అయితే స్టేజీ దిగి ఇక్కడ చేస్తున్నారండి. వీరితో పాటు జెంట్స్ అంటే ఆ మగపిల్లలు కూడా డ్యాన్స్ చేస్తున్నారు. వాళ్ళు బ్లాక్ డ్రెస్, వీళ్ళేమో వైట్ వైట్ అండ్ గోల్డ్ డ్రెస్సులు అండి. వీళ్ళంతా డ్యాన్స్ చేస్తుంటే వీళ్ళతో పాటు పెద్దవాళ్ళు కూడా జాయిన్ అయిపోయారండి. చూడండి, ఇందులో లేడీస్ పిల్లలే కాదు, ఇంకా పెద్దవాళ్ళు కూడా డ్యాన్స్ చేస్తున్నారు. నాకైతే రెండు రోజుల నుంచి ఈ వీడియోలు ఎడిటింగ్ చేయడానికైతే కుదరడం లేదండి, బిజీగా ఉన్నాను. ఇక్కడ బుల్లెట్ బండి సాంగ్ ఏదో పెట్టారండి, ఇంక అందరూ అయితే ఉర్రూతలూగిపోతున్నారు డ్యాన్సులు చేస్తూ అయితే చాలా చాలా ఎంజాయ్ చేస్తున్నారండి ఒక్కొక్కళ్ళు కూడా. జెంట్స్ ఎప్పుడు మీరే ఎంజాయ్ చేస్తారా, మేము చేస్తామని మా లేడీస్ అంతా చూడండి అందరూ ఆ సాంగ్కు తగ్గట్టుగా అనుగుణంగా స్టెప్స్ వేస్తూ ఎంజాయ్ చేస్తున్నారు.
మేము
కూర్చున్న ఈ గ్రౌండ్కి అయితే పైన సీలింగ్ లేదండి, అంటే ఓపెన్ హెయిర్ అనమాట. పైనుంచి మంచు కురుస్తుంది, చల్లగా ఉంది. ఈ వాతావరణం అంతా కూడా చాలా చాలా బాగుందండి. చూడండి, ఇక్కడైతే టైం పదకొండున్నర పావుదక్కు పన్నెండు అయిందండి. ఇంక టైం దగ్గరకు వస్తుంది, అంటే పన్నెండు దాటిపోవస్తుంది. అందరికైతే ఎవరి టేబుల్ దగ్గరికి వాళ్ళకి తలా ఒక కేక్ అయితే ఇచ్చారండి. మా వాళ్ళందరూ అయితే ఇలా కట్ చేస్తున్నారు చూడండి కేక్ని. Happy new year! నాకైతే ఈ కేకులు కట్ చేయటం అది నచ్చదండి, ఏదో మా వాళ్ళు కట్ చేస్తుంటే ఊరికే అలా పట్టుకున్నాను అంతేనండి. మా ఊరిలో మా వాళ్ళతో మేము చేసిన ఎంజాయ్ అయితే ఇలా ఉందండి.
మా
రాజేశ్వరి, రోహిణి, రమ, ఇంకా విజయ, నేను, మా అనురాధ వాళ్ళ అబ్బాయి, ఇంకా రోహిణి పిల్లలు అందరం అయితే చాలా చాలా అంటే ఎంజాయ్ అయితే చేసామండి. ఇవాళ మన వీడియో కూడా ఇదేనండి. మరి నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా మా కవిత అయితే కొంచెం లేట్గా వచ్చిందండి. ఇంకా విజయవాడ అమ్మాయి అందరూ కూడా పిల్లలంతా వచ్చేసారండి. ఇంకా మేమైతే రిటర్న్ బయలుదేరామండి. అయితే ఒంటి గంట దాకా అయిందండి టైం.